Audio Jungle. Audio Jungle.
ఘనంగా సినీ హీరో మహేష్ బాబు జన్మదిన వేడుకలు. సూపర్ స్టార్ మహేష్ బాబు చేస్తున్న స్వచ్ఛంద సేవల ఆదర్శమే నేటి కార్యక్రమానికి నిదర్శనం అని శంఖవరం ప్రభుత్వాసుపత్రి ప్రధాన వైద్యులు ఆర్వివి సత్యనారాయణ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు వేడుకలు శంఖవరం మహేష్ బాబు అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముందుగా గర్భిణీ స్త్రీలు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించి సూపర్ స్టార్ మహేష్ బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన వైద్యులు ఆర్వి వి సత్యనారాయణ, వైద్యులు ఎస్ఎస్ రాజీవ్ కుమార్ మాట్లాడుతూ, నేటి యువత ఫ్లెక్సీలు, మద్యం సేవించి పుట్టినరోజులు జరుగుతున్న విషయానికి తెలిసిందే. అభిమాన హీరో మహేష్ బాబు చేస్తున్నటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకొని ప్రతి నెల తొమ్మిదో తారీఖున వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలివస్తున్న నిండు గర్భిణీలకు భోజన ఏర్పాటు చేయడం ఆనందదాయకమని, ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ప్రతి నెల గర్భిణీ స్త్రీలకు భోజన ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా కోరారు. ఈ సందర్భంగా సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమాని గుణపర్తి అపురూప్ మాట్లాడుతూ, అభిమాన హీరో పుట్టినరోజు సందర్భంగా గర్భిణీ స్త్రీలకు భోజనాలు ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకంగా ఉందని, ఒక గర్భిణి భోజనం తల్లి కడుపులో ఉన్న బిడ్డకి ఆరోగ్యాన్ని కలుగజేస్తుందని, రానున్న రోజుల్లో దాతల సహకారంతో ప్రతి నెల గర్భిణీ స్త్రీలకు భోజనాల కార్యక్రమాన్ని నిర్వహించడం బాధ్యతగా తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు బూర్తి దుర్గాప్రసాద్, పి నానాజీ, బి విజయ్, బోట్ల లోవరాజు, బత్తిన తాతాజీ, చెవలకిట్టు, గోల్తి జాన్, కర్కాటి నాగేశ్వరరావు, గుద్దటి నాగన్న, వైద్య సిబ్బంది భారీ సంఖ్యలో గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
దాన్ని మరి అభిమానులు కూడా మాదిరిగా తీసుకుని ముందుకు కొనసాగించడం చాలా ఉత్తమం అని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, మరి మాకు ఇచ్చినటువంటి మరి సహోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముఖ్యంగా ఈ వేడుకను జరుపుకుంటున్న సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి, అట్లనే ఈ కార్యక్రమం ఎక్కడ చేపడుతున్న మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అందరికీ మా హాస్పిటల్ తరఫున, మా డీడీఓ గారి తరఫున, మా వైద్య సిబ్బంది తరఫున ముందుగా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాము. ఎప్పటి నుంచో చూస్తున్నామండి, మనకి ప్రతి నెల తొమ్మిదో తారీఖుని పిఎంఎస్ఎంఏ వస్తుంటుంది, గర్భిణీ స్త్రీలు వస్తుంటారు. కానీ ఇలాంటి కార్యక్రమం ఈ రీతిగా చేయడం అన్నది కొంచెం మనకి అందరికీ కొంచెం మెచ్చుకోదగ్గ విషయం, దాంతోపాటు గుర్తుపెట్టుకో విషయం. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా ప్రతి నెల తొమ్మిదో తారీఖుకి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ తరపు నుంచి చేసిన విధానం దాన్ని కొంచెం స్ఫూర్తిగా తీసుకొని అట్లనే ఇంకా రేపు అన్నది ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటూ, ఈ అవకాశం మాకు ఇక్కడ కల్పిస్తున్నందుకు మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అందరికీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మహేష్ బాబు గారికి హ్యాపీ బర్త్డే చెప్తాం. Thank you.
ఎంతో సంతోషం చెందుతారనేసి మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా కంటిన్యూ చేయడానికి మేము ముందుకు రావాలనుకుంటున్నాము. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు కూడా సహకరించాలనేసి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ నేను మరొకసారి నేను తెలియజేస్తున్నాను.